Q nine న్యూస్కు స్వాగతం. భీంగల్ మున్సిపల్ పరిధిలో కూరగాయలు, తోపుడు బండ్ల వ్యాపారులు రోజువారీ వ్యాపార మార్కెట్లు ప్రస్తుతం ఉన్న పాత బస్టాండ్, సుమంగలి చౌరస్తా, మున్సిపాలిటీ కార్యాలయం, పాత జూనియర్ కాలేజ్ ముందర విక్రయిస్తున్న స్థలాన్ని పాత తహసీల్దార్ కార్యాలయం ఆవరణలోకి మార్చి ట్రాఫిక్ సమస్యని కొంతవరకు నియంత్రించే ఆలోచన బేష్. అదేవిధంగా ప్రతి సోమవారం రోజు జరిగే సంత మాత్రం అదే స్థలంలో యథావిధిగా జరుగును. కూరగాయలు, పండ్ల వ్యాపారులు, భీంగల్ గ్రామ ప్రజలు అందరూ సహకరించి క్లీన్ అండ్ గ్రీన్ భీమ్గల్గా ఉంచేందుకు కృషి చేద్దామని భీంగల్ మున్సిపల్ కమిషనర్ గోపు గంగాధర్కు వినతిపత్రం అందించిన సర్వసమాజ్ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు నీలం రవి, ఉపాధ్యక్షులు బర్లమోహన్, క్యాషియర్ కాపుకుమ్మ హరీష్, రైటర్ పర్సన్ నవీన్, సలహా కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అటు బిల్డింగు అన్వాని కారణాల వల్ల అది ఆగిపోయింది కాబట్టి ఈ ఓపెన్ ల్యాండ్ని మొత్తం క్లీన్ చేపించి దీంట్లో మన కూరగాయలు కావచ్చు, పండ్లు కావచ్చు, అన్నీ రోడ్డు పైన ఉన్నాయి. ఆ రోడ్ల మీద పందులు, కుక్కలు తిరిగే ప్లేస్లో మనం తినే కూరగాయలు అమ్ముకుంటే దానివల్ల మన హెల్త్ ఆరోగ్యం ఖరాబ్ అయ్యి మరియు ట్రాఫిక్ ట్రాఫిక్ ఇబ్బందులు కూడా జరగడం జరుగుతుంది భీమ్గల్లోని. కాబట్టి ఆ మా సర్వసమాజ్ కమిటీ మొత్తం సలహా కమిటీ సభ్యులము ఈరోజు కమిషనర్ గారికి ఒక లెటర్ ఇవ్వబోతున్నాము. ఇక్కడ మొత్తం ఇదంతా క్లీన్ చేపించి ప్రజలకు అందుబాటులోకి తేతందుకు మా కమిటీ మరియు భీంగల్ ప్రజలు కూడా అందరూ దీనికి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.